అందరికీ నమస్కారం. Welcome to my channel. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, నోటిఫికేషన్ పైన క్లిక్ చేసి, ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల మీకు నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అందుతుంది. మీరు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ విషయాన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఈరోజు న్యూస్ మన గ్యాస్ సిలిండర్ గురించి అండి. మన కూటమి ప్రభుత్వం మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తాము అని మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిండేదే. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన విషయాలు మనం ఏం అప్డేట్ వచ్చింది, దాని గురించి మొత్తం విషయాలు తెలుసుకుందాం. మొదటగా ఈ పథకం ఎవరెవరికి ఇస్తారు, అందరూ అర్హులేనా? కేవలం ఉచిత సిలిండర్ పొందడానికి దీపం పథకం వాళ్ళు లేదా ఉజ్వల పథకం వాళ్ళు, ఉజ్వల యోజన పథకం వాళ్ళే అర్హులా అంటే కాదండి, అందరూ అర్హులే. ఉజ్వల యోజన పథకం, దీపం పథకం లేదా మామూలుగా గ్యాస్ తీసుకున్న వాళ్ళు కూడా అర్హులేనండి. అది ఒక క్లారిటీ అయితే వచ్చింది మనకి. ప్రతి గ్యాస్ కంపెనీ వాళ్ళు ఈకేవైసీ చేయించుకోవాలి అని చెప్పేసి కొత్తగా అప్డేట్ ఇచ్చిన విషయం మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. మీలో చాలామంది ఈకేవైసీ కూడా చేయించిన వాళ్ళు ఉంటారు. ఇంతవరకు ఈకేవైసీ మీరు చేయించినట్లయితే దయచేసి వెంటనే చేయించుకోండి. ఎందుకంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు రావాలంటే ఈకేవైసీ కంపల్సరీ అండి. ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకే ఈ సిలిండర్లు, ఉచిత సిలిండర్లు అనేవి వస్తాయి. అంతేకాదండి, ఉచిత సిలిండర్ల కోసం మాత్రమే కాదండి, మనం మామూలుగా సిలిండర్ తీసుకోవాలన్నా బుక్ చేసుకోవాలన్నా మా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించాల్సిందే. ఇది కంపల్షన్ అండి. ఒక రూల్ వచ్చే రూల్ అయితే వచ్చిందండి. ఇక ఎవరికైతే గ్యాస్ సిలిండర్లు లేవో, అంటే కొత్తగా gasconnection తీసుకోవాలనుకున్న వాళ్ళకి డబ్బులు కట్టాల్సిన పని లేకోకుండా ఉచితంగా అయితే మన ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం పిఎం ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్లను, గ్యాస్ కనెక్షన్ను ఇస్తోందండి. కానీ ఇది కేవలం మహిళలకు మాత్రమే ఇస్తారు, పురుషులకైతే ఇవ్వరు. కేవలం మహిళలు మాత్రమే పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి అంటే, దీనికి ఆధార్ కార్డు ఉండాలండి, RationCard కంపల్సరీ. ఈ ఆధార్ కార్డు, RationCard ఉన్నవాళ్ళు పిఎంయుఐ వెబ్సైట్, ప్రధానమంత్రి ఉజ్వల యోజన వెబ్సైట్లో మన అప్లికేషన్ నమోదు చేసుకున్నట్టయితే మన రిజిస్టర్డ్ ఫోన్ నంబర్కి మెసేజ్ కానీ తర్వాత కాల్ కానీ రావడం జరుగుతుంది. దాదాపు ఒక వన్ మంత్ టూ మంత్స్ పట్టచ్చండి దానికోసము. వాళ్ళైతే కాల్ చేసి మనల్ని పిలుస్తారు. మనం వెళ్ళి మనము మన కనెక్షన్ను తీసుకోవచ్చు అనమాట. ఇది ఉచితంగానే ఇస్తారండి, మనకు సిలిండర్ కూడా ఉచితంగానే ఇస్తారు.
ఇది పిఎం ఉజ్వల యోజనకు సంబంధించిన అప్డేటు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇది కనెక్షన్ తీసుకోవడానికి అప్లికేషన్స్ స్వీకరిస్తున్నారు. ఇక ఈ మూడు ఉచిత సిలిండర్లు ఎలా ఇస్తారు అంటే, మూడు ఉచిత సిలిండర్లు ఇవ్వడానికి మనకి ఏంటంటే ముందుగా నాలుగు నెలలకు ఒకసారి, మొత్తం మూడు సిలిండర్లు కదండి, అంటే పన్నెండు నెలల్లో నాలుగు నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ చొప్పున ఇస్తారు. ఏంటి ఫ్రీగా ఇస్తారా, మనం డబ్బులు పే చేయాలంటే మనము డబ్బులు పే చేయాల్సి ఉంటుందండి. కానీ ఆ సబ్సిడీ అమౌంట్ని మన బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే యాభై రూపాయల సబ్సిడీ మన బ్యాంక్ అకౌంట్లోకి వేస్తుందో, అలాగే ఈ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ను కూడా మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేస్తారండి. మనకు మనం చెల్లించి తర్వాత చెల్లించిన మొత్తాన్ని మనం పొందొచ్చు అనమాట. ఇప్పుడైతే కేంద్ర ప్రభుత్వంలో ఎలా జరుగుతుందంటే అప్డేటు, నెలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం గ్యాస్ రేట్లను ప్రకటిస్తోందండి. ఒకటో తేదీన జూలై ఒకటి, రీసెంట్గా జూలై ఒకటి కూడా కేంద్ర ప్రభుత్వం గ్యాస్ రేటును ప్రకటించింది. అలాగే నెక్స్ట్ మంత్ ఆగస్ట్ ఒకటిని కూడా కొత్త రేటునైతే అప్డేట్ చేస్తుంది. ఆ నెల అంతా ఆ గ్యాస్ సిలిండర్ యొక్క రేటు అదే ఉంటుందన్నమాట. ఇక ఈ ఉచిత సిలిండర్ పొందడానికి డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అంటే ఆధార్ కార్డు ఉండాలండి, RationCard ఉండాలి, మన గ్యాస్ పాస్ పుస్తకం అయితే ఖచ్చితంగా ఉండాలి, ఇంకా బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. ఎందుకంటే మన సబ్సిడీ అమౌంట్ బ్యాంక్ అకౌంట్లోనే పడుతుంది కదండి. ఈ పథకం ఎప్పుడు మొదలవుతుంది అంటే ఖచ్చితంగా వచ్చే నెలలో అంటే ఆగస్టులో ఈ పథకం మొదలు కాబోతోందండి. ఇంత లోపల కనెక్షన్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మహిళలు ఉచిత కనెక్షన్ కోసం అప్లై చేసుకోండి. అంతలోపల కనెక్షన్ పొంది ఈ మూడు సిలిండర్లను ఉచితంగా పొందే అవకాశాన్ని అయితే పొందండి. ఇదండి కొత్త అప్డేటు గ్యాస్ సిలిండర్కి సంబంధించి. నాకు ఏదైనా కొత్త అప్డేట్ వస్తే నేను వెంటనే వీడియో అప్డేట్ చేస్తాను. దయచేసి మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి. Thank you.